మీ గీతామోహన్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉప్పాడ పర్యటనకి వెళ్తున్న సందర్భంగా ఒక ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. అదేంటంటే, ఒక చిన్న బాబు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే జనసేన పార్టీ ఉందో ఆ జెండా పట్టుకుని ఊపుతుండగా ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారి కాన్వాయ్ వెళ్తుండగా పవన్ కళ్యాణ్ గారి కాన్వాయ్ ఆపించి సడన్గా అక్కడ దిగి ఆ బాబు దగ్గరకు వచ్చి జస్ట్ హగ్ చేసుకుని ఏంటంటే ఫోటో ఇవ్వడం జరిగింది. ఒక సెల్ఫీ ఇచ్చి ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ఆ అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫాదర్ వీళ్ళందరూ దానికి చాలా సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు సాధారణ వ్యక్తి కాదు. యాక్చువల్గా అప్పుడు కూడా సాధారణ వ్యక్తి కాదు, ఇప్పుడు కూడా సాధారణ వ్యక్తి కాదు. ఇప్పుడు ఏంటంటే ఒక డిప్యూటీ సీఎం, ఒక రాష్ట్రానికి ఒక 5 శాఖలకు మంత్రి. సో ఈ నేపథ్యంలో ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి ఆలోచన లేకుండా ఈ టైప్ ఆఫ్ ఎక్కడ పడితే అక్కడ ఒక చిన్న బాబు కనబడడం లేకపోతే ఎవరో కనబడరని ఇమీడియట్గా సెక్యూరిటీకి ఇన్ఫార్మ్ చేయకుండా దిగిపోవడం అంటే చాలా తప్పు. అది చాలా దుందుడుకు చర్యలు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఏంటంటే ఉగ్రవాదులు కానీ లేకపోతే కనుక మన పవన్ కళ్యాణ్ గారు పడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏ విధంగానైనాను అటాక్ చేయడానికి అవకాశం ఉంది. ఒక చిన్న బాబుని బేస్ చేసుకొని ఒక చిన్న బాబు జేబులో ఏంటంటే బాంబు పడేసి దూరం నుండి పవన్ కళ్యాణ్ గారు కాన్వాయ్ దిగి ఆ బాబు దగ్గరకు వచ్చిన వెంటనే దూరం నుండి రిమోట్ కంట్రోల్తో ఆపరేట్ చేసి ఇద్దరిని పేల్చేసే సంఘటన కూడా జరగవచ్చు. ఎందుకంటే గతంలో కూడా రాజీవ్ గాంధీ గారి మరణం ఎలా జరిగిందో చూసాం. సో పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే ఇప్పుడు కొంత హ్యాపీగా జనాలు ఏంటంటే ఎస్ ఏదో చేయబోతున్నారు, ఒక మంచి నాయకుడు వచ్చాడని చెప్పేసి హ్యాపీగా ఉన్న ఈ తరుణంలో ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు సెక్యూరిటీకి ఇన్ఫార్మ్ చేయకుండా ఇలాంటివన్నీ చేయడం అనేది చాలా కష్టం. యాక్చువల్గా ఏంటంటే ఆ బాబు దగ్గర దిగిన తర్వాత ఏంటంటే సెక్యూరిటీ వెనక నుండి ఒక్కసారి అరిచారన్నమాట, సార్ సార్ అని అరిచేటప్పుడు పవన్ కళ్యాణ్ గారు దిగి మళ్ళీ వెనక్కి వెళ్ళారు. కారు ఎక్కడానికి వెళ్ళిపోయారన్నమాట. వెళ్ళిపోయి మళ్ళీ సెక్యూరిటీ వాళ్ళు వచ్చి బాబుని చెక్ చేసిన తర్వాత ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో మళ్ళీ ముందుకు వచ్చి బాబుని పట్టుకొని సెల్ఫీ ఇవ్వడం జరిగింది. సో సెక్యూరిటీ నాలెడ్జ్ లేకుండా, సెక్యూరిటీ ఇది లేకుండా ఇమీడియట్గా దిగిపోవడం చాలా తప్పు. ఎందుకంటే ఒక 2-3 సెకండ్స్, నియర్లీ 4 సెకండ్స్ గ్యాప్ ఉంది. పవన్ కళ్యాణ్ గారు కారు ఆగిన వెంటనే 4 సెకండ్స్ తర్వాత వాళ్ళు వచ్చి జాయిన్ అవ్వడం జరిగింది సెక్యూరిటీ వాళ్ళు. సో ఇది సెక్యూరిటీ తాలూకా కనుసన్నలు లేకుండా కానీ ఇలాంటి ఇవి కనుక ఇలాంటి చర్యలు ఏమైనా చేస్తే కనుక పవన్ కళ్యాణ్ గారు ఫ్యూచర్లో చాలా ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే అటాక్ చేయాల్సిన వాళ్ళు కూడా ఇటువంటివన్నీ గమనించే ఒకేసారి అటాక్ చేస్తారు. 100% ఇది హెచ్చరిక అనుకుంటారా, సజెషన్ అనుకుంటారా, లేకపోతే మేము వేడుకోవాలనుకుంటారా, అది మీ ఇష్టం. కానీ పవన్ కళ్యాణ్ గారికి మా ఛానల్ ద్వారా మేము చెప్తుంది ఏంటంటే మీ తాలూకా అవసరం రాష్ట్రానికి ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు స్టెప్ వేస్తూ సెక్యూరిటీ పరంగా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకెళ్తే చాలా మంచిదని మా ఉద్దేశం. Thank you.